Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సినీ జగత్లోనే అత్యున్నత పురస్కారం ఆస్కార్. అంతటి ప్రతిభతో ఆ పురస్కారం పొందిన చిత్రం ట్రిపుల్ ఆర్. ఆ చిత్ర దర్శకునిగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొంది తెలుగువారి కీర్తి పతాకాన్ని రెపరెపలాడించిన సృజనాత్మక ధీరుడు ss rajamouli. ఇప్పుడు ఆయన దర్శకత్వంలో మరో అద్భుత ఘట్టానికి వేదిక సిద్ధమైంది. ఈసారి tollywood సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఆఫ్రికా నేపథ్యంలో విజయేంద్ర ప్రసాద్ కథతో కీరవాణి సంగీత దర్శకత్వంలో SSMB29 working టైటిల్తో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. ఆగస్టు లేదా సెప్టెంబర్లో చిత్రీకరణ ప్రారంభించుకోనుంది. గత కొన్ని నెలలుగా పూర్వ నిర్మాణ పనులు జరుపుకుంటున్న ఈ సంచలనాత్మక సినిమాకు నిర్మాత కెఎల్ నారాయణ. ఈ చిత్రం గురించి నారాయణ ఒక ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. 15 ఏళ్ల క్రితమే రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ సెట్ చేసినట్లు, ఇప్పుడు వీరిద్దరి స్థాయి వేరని, రాజమౌళి హాలీవుడ్ ఛాన్సును కూడా కాదని నా కోసం Cinema చేస్తున్నారని, ఇచ్చిన మాట కోసం కట్టుబడి నా కోసం Cinema చేస్తున్నారని, ఈ Cinema కథ చాలా బాగుందని, ఈ ప్రాజెక్టుకు బడ్జెట్ ఎంత అవసరమో అంత ఖర్చు పెట్టేందుకు రెడీగా ఉన్నానని చెప్పారు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ ఈ పరంపరలో మరో అద్భుతం ఆవిష్కృతం కాబోతుందని ఆశిద్దాం. ఈ సినిమాతో మహేష్ పాన్ ఇండియా లేదా పాన్ వరల్డ్ స్టార్గా మారాలని కోరుకుందాం.